అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అజ్ఞాని. రచించిన వారు సడ్డా సుబ్బారెడ్డి గారు. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు నెలలో ప్రచురించబడింది. కథలోకి వెళ్దామా? మెచ్యూరిటీ పాదరసం లాంటిది. దాన్ని ఏ వయసు పాత్రలో పోస్తే ఆ ఆకారాన్ని సంతరించుకుంటుంది. ఇంత చిన్న విషయం తెలియని నేను ఏ వయసులో మెచ్యూరిటీని అదే అల్టిమేట్ అనుకుంటూ కొన్నిసార్లు నా ఆలోచనలని సమర్థించుకుంటూ కొన్నిసార్లు రాజీ పడుతూ ఎన్నాళ్ళు ఇన్నేళ్ళు గడిపేశాను. ఏం రాయాలో తెలియకుండా మొదలుపెట్టి ఏం రాశామో తెలియకుండా ముగించేస్తే అదో అద్భుతమైన ప్రేమలేఖ అవుతుందట. ఆడదాని సమక్షంలో మగాడికి క్షణాల్లో ప్రేమ పుట్టుకొస్తుందని నాకప్పట్లో తెలీదు. తెలిసాక ప్రేమ మీద నాకున్న అభిప్రాయాలతో ఓ ఉత్తరం రాశాను. రాసి ఆమెకిచ్చాను. పట్టుకుంటే పాలు కారే పరువం, నునుసిగ్గుల ఎరుపెక్కిన బుగ్గలతో తల వంచుకొని నిశ్శబ్దంగా నవ్వుతున్న పదహారేళ్ల పడుచుపిల్ల, కన్నెపిల్లకు కాదు నేనా ఉత్తరాన్నిచ్చింది. అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలున్న ఓ స్త్రీమూర్తికి. రెండు రోజుల తర్వాత దానికి రిప్లై వచ్చింది. ప్రేమ అభౌతికమైనది, అలౌకికమైనది, మహిమాన్వితమైనది. నువ్వు నాకంటే పెద్దదానివని తెలుసు, పరాధీనవని తెలుసు. సమాజపు కట్టుబాట్ల గురించి గాని, నీతి నియమాల గురించి గాని, నైతిక విలువల గురించి గాని, తప్పొప్పుల ప్రసక్తి గురించి గాని నేనిక్కడ ప్రస్తావించబోవడం లేదు. నిన్ను చూశాక నా మనసు ఫీలైన అనుభూతిని రాస్తున్నానంతే. I lost my heart in the presence of you. How can I regain? Please tell me. ఇవి నా మొదటి ప్రేమ లేఖలోని వాక్యాలు. దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల ఒక స్త్రీ మరో కుర్రాడిని ఎందుకు ఇష్టపడుతుందో కూడా తెలుసుకోలేనంత అమాయకమైన ఆలోచనలతో నేను మొదటి రెండు సంవత్సరాలు ఆమెనే పవిత్రంగా చూశాను. మూడో సంవత్సరంలో అందులోని అంతరార్థం గ్రహించగలిగాను. చీకటి పడ్డాక సముద్రం ఒడ్డున ఇసుక తెన్నుల మీద కూర్చుని సముద్రం మీద నుండి చల్లని గాలి వీస్తుంటే ఆ గాలికి పరవశించిపోతూ, కాదు కాదు, పట్టపగలే వాళ్ళింట్లో ఆమె భర్త లేని సమయంలో మేం కలుసుకున్నాం. బుద్ధుడికి బోధివృక్షం కింద జ్ఞానోదయమైనట్టు ఎజాక్యులేట్ అయిన రెండు నిమిషాల తర్వాత నాకు ఓ సత్యం తెలిసింది. కోట్లు కోట్లు డబ్బు సంపాదించడంలోనూ, కొత్తగా ఒక వస్తువును సృష్టించడంలోనూ ప్రపంచమంతా మనల్ని గుర్తించాలంటే మనం పొందాల్సిన స్థానం పొందినా కూడా కలగని ఆనందం మనకు నచ్చిన, మనల్ని మెచ్చిన ఓ అమ్మాయిని, అందున వివాహితను రహస్యంగా అనుభవించడం వల్ల కలుగుతుంది.
మనిషికి థ్రిల్ ఇచ్చినంత ఆనందం మరేదీ ఇవ్వదు. ఒక పని చేసినప్పుడు అందులోని నిజమైన ఆనందం మనకి తెలిస్తే మళ్ళీ ఆ పని చేయకుండా ఉండటానికి మనం చాలా కష్టపడాలి. ఒకసారి ఆమెతో అనుభవాన్ని పంచుకున్నాక అందులో థ్రిల్ ఏంటో నాకు తెలిసింది. ఆ తరువాత అవకాశం దొరికినప్పుడల్లా మేం కలుసుకునేవాళ్ళం. విచిత్రం ఏంటంటే అది తప్పని నాకు తెలుసు. తప్పని తెలిసి కూడా చేయకుండా ఉండలేని పరిస్థితి. ఒక పని లేదా ఒక వస్తువు ఒక వయసులో ఇచ్చే ఆనందం, అదే పని లేదా అదే వస్తువు కొన్ని రోజుల తర్వాత అంతే ఆనందం ఇవ్వకపోవచ్చు. థియరీ ఆఫ్ కన్జంప్షన్ అంటే ఇదే. పదహారేళ్ల అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ప్రేమంటే గొప్ప థ్రిల్. అదే ప్రేమ వాళ్ళకి ఇరవై ఒకటో సంవత్సరంలో అంతే థ్రిల్ ఇవ్వకపోవచ్చు. దురదృష్టవశాత్తు నాకు అలాంటి అనుభవం ఇరవై ఒకటవ సంవత్సరంలో కలిగింది. ఆమె ద్వారా అయితే గుప్పెట మూసి ఉన్నంత కాలమే అందులో ఏముందో తెలుసుకోవాలన్న తపన కలుగుతుంది. చివరికి అందులో ఏమీ లేకపోయినా సరే మొదట్లోనే గుప్పెట తెరిచి అంతా చూపిస్తే అదెంత అద్భుతమైనదైనా అంత ఆసక్తి ఉండదు. అన్నిసార్లు ఆమెను అంతా చూశాక మళ్ళీ ఆమెను చూడటానికి ప్రత్యేకంగా ఏమీ మిగల్లేదు. ఏ వస్తువు మీదైనా అంతే. మొదట్లో ఇష్టం చాలా ఉంటుంది, రాను రాను క్రమంగా తగ్గుతుంది. ఒకప్పుడు ఆమెకు ఉత్తరం రాసివ్వాలంటేనే సంబరపడే నేను ఆ తరువాత అది చాలా మామూలైపోయింది. అలౌకికమైనది, మహిమాన్వితమైనది అని నేననుకున్న ప్రేమ ఆమె గురించి అంతా తెలిసాక కాలం గడుస్తున్న కొద్దీ నాకంతా గొప్పగా కనిపించలేదు. అంటే ఒకప్పటి నా బేసిక్ అభిప్రాయాలకి ప్రస్తుత నా మెచ్యూరిటీ అభిప్రాయాలకి రెలవెన్సీలో తేడా వచ్చిందన్నమాట. ఒక స్త్రీని ఆకర్షించడానికి కావలసిన అర్హతలన్నీ నాలో ఉన్నాయన్న విషయం కొన్నాళ్ళు నా మేల్ ఈగోని తృప్తిపరిచిన మాట నిజమే. కానీ ఆ ఒక్కటే నన్నంతగా కట్టిపడేయలేకపోయింది. నాకు కావలసింది అదొక్కటే కాదు, ఇంకేదో కావాలి. ప్రపంచమంతా నిద్రిస్తున్న అర్ధరాత్రి వేళ వెండి వెన్నెల్లో తామర పువ్వు వికసిస్తుంటే నిశ్శబ్దంలో ఆ శబ్దం వినాలని, ప్రాతకాలం కొలనుగట్టున కూర్చుని నిద్ర కన్నేరు పువ్వు వికసిస్తుంటే చూడాలని, సాయంకాలం నీరెండలో సరుగుడు చెట్ల మధ్య కూర్చుని క్షణకాలమైన నన్ను నేను మరిచిపోవాలని ఏదో కావాలి. తనువు కాదు, మనసు మైమరిచిపోవాలి. మనిషి పంచే మెకానికల్ హ్యాపీనెస్ కాదు. ఆ సమయంలోనే నా డిగ్రీ అయిపోయింది. పై చదువుల కోసమని మా ఊరిని ఆమెను వదిలి పట్నం వెళ్ళాను. ఓ రోజు ఆఫీసులో గుడ్ మార్నింగ్ సార్ అని వినపడేసరికి అసెస్మెంట్ ఇయర్కి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చెక్ చేస్తున్న నేను తలెత్తి చూశాను. ఎదురుగా శ్రీధర్. అతను మా ఆఫీసులో ఆర్టికల్ క్లర్క్.
చేతిలో ఏదో ప్యాకెట్ ఉంది. గుడ్ మార్నింగ్ నేను విష్ చేశాను. అతను నా దగ్గరకొచ్చి ప్యాకెట్ విప్పి అందులోంచి స్వీట్ తీసి నాకు ఇస్తూ అన్నాడు, సార్, మూడు నెలల క్రితం ఓ వీక్లో కథల పోటీకి నేను ఓ కథ పంపాను. దానికి సెకండ్ ప్రైజ్ ఐదు వేలు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది సార్. డబ్బు గురించి కాదు కానీ నా కథలోని థీమ్ ప్రైజ్ గెలుచుకునేంత స్థాయిలో ఉన్నందుకు ఆనందంగా ఉంది. స్వీట్ తీసుకుంటూ కంగ్రాట్స్ అన్నాను. అతను చెప్పుకుపోతున్నాడు. దాదాపు సంవత్సరం క్రితం నేను ఈ ఆఫీస్లో చేరినప్పుడు నాకేమీ తెలిసింది కాదు. ఆ తర్వాత మీలో డిసిప్లైన్, కాంప్రహెన్సివ్నెస్, ఓ సమస్య గురించి మీరు ఆలోచించే విధానం, ఇవన్నీ నేను నేర్చుకునేలా చేశాయి. అంతకంటే గొప్ప విషయం ఏంటంటే మీరు రచయిత కావడం. మొదట చెప్పిన డిసిప్లైన్, కాంప్రహెన్సివ్నెస్ ఇవేమీ మీ గొప్పదనాన్ని చూపించేవి కాదు, ఎదుటి మనిషి మీతో కలిసి చాలా కాలం పనిచేస్తే తప్ప. కానీ ఒక రచయితగా మీ పేరు పుస్తకాలలో చూసి మీరెంత గొప్పవారో తెలుసుకోగలిగాను. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను. అందుకే నా కథకు బహుమతి వచ్చిన ఆ క్రెడిట్ అంతా మీకే దక్కుతుంది. ఒక విధంగా చెప్పాలంటే రచనల్లో నేను మీకు ఏకలవ్య శిష్యుణ్ణి. ఒక స్టూడెంట్ ఒక టీచర్తో ఏ విషయం ఎంతవరకు ఎలా మాట్లాడాలో కూడా ఆలోచించకుండా అతను మాట్లాడేస్తూనే ఉన్నాడు. బహుశా అతడు నా మీద తనకున్న అభిమానాన్ని చాటుకోవడానికి ఇదే సరైన సిచ్యువేషన్గా భావించి ఉండాలి. అయితే ఆ సమయంలో నా స్థానంలో మరెవరున్నా అతని మాటలకు సంతోషపడేవారేమో. కానీ నాకు అలా అనిపించలేదు. అసూయగా ఉంది, అంతకంటే ఎక్కువగా అసంతృప్తి. ఐదారు నెలల క్రితం ఓ కథ రాసి మీకు చూపించాను. ప్రకృతికి జరిగే ప్రతి చిన్న అన్యాయం పట్ల తీవ్రంగా స్పందించే భావాలున్న ఓ వ్యక్తి గురించి. దాన్ని చదివి పర్వాలేదన్నారు. గుర్తుందా సార్? గుర్తులేదు, కానీ అలా చెప్తే బావోదు కదా, అందుకనే. అవును గుర్తుంది అన్నాను ముఖం మీదకి నవ్వు తెచ్చుకుంటూ. పర్వాలేదన్న ఫేజ్ నుంచి ఎక్సలెంట్ స్థాయికి ఎదగాలని చాలా ప్రయత్నించాను. శైలి శిల్పం బాగా రావడానికి మీరు రాసిన ఒక్కో కథ ఎన్నిసార్లు చదివానో నాకే గుర్తులేదు. అలా ఇంప్రూవ్ చేసుకున్నాను సార్. ఇంత చేసినా ఇదంతా పార్ట్ టైంగానే, రెగ్యులర్గా నా స్టడీస్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అతడు చెప్పడం ఆపి నా వైపు చూశాడు. గర్వం, ఈర్ష ఈ రెంటిలో ఏ ఒకటి రెండవ దాన్ని డామినేట్ చేస్తే ఆ డామినేట్ చేసిన భావాన్ని మనం ముఖంలో వ్యక్తపరచవచ్చు. కానీ నాకు రెండూ సమపాళ్లల్లో ఉన్నాయి. ఎలా వ్యక్తపరచాలి? నన్ను చూసి అతను పొందిన స్ఫూర్తికి ఒక వ్యక్తిని ఇన్స్పైర్ చేసేంత గొప్ప గుణం నాలో ఉన్నందుకు గర్వపడాలా? నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని చివరికి నన్నే ఓడిస్తే దానికి ఈర్ష్యపడాలా? నీ కథ ప్రింట్ అయినా వీక్లీ తెస్తావా అన్నాను ఆత్రంగా. అది ఆఫీస్ అవర్ అని తెలిసినా కూడా. ఎదుటి మనిషి గురించి పూర్తిగా తెలుసుకుంటే అందులో కనీసం ఒక్క మైనస్ పాయింట్ అన్నా కనిపించకపోతుందా అన్న కుతూహలం సగటు మానవుడి మనస్తత్వం.
సాయంకాలం ఆర్టికల్ క్లర్కులు, ఆడిట్ క్లర్క్, ఆఫీస్ బాయ్ అందరూ వెళ్ళిన తర్వాత ఆ వీక్లీ తీశాను. అతని కథ ప్రింట్ అవ్వకపోతే బావుణ్ణు, ఒకవేళ ప్రింట్ అయినా ప్రైజ్ రాకపోతే బావుణ్ణు అనుకుంటూ. హా, కానీ ఎలా అయితే బావుంటుందనుకున్నానో అలా జరగలేదు. పేజీలు తిరిగేస్తుంటే ఓ చోట కథల పోటీలో రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు పొందిన కథ అని అతని పేరు పరిచయం ఉన్నాయి. పక్క పేజీలో పోటీల ఫలితాలున్నాయి. ఆత్రంగా వెతికాను. ఆహా, నా పేరు లేదు. ఉదయం నుంచి కొద్దో గొప్ప అసంతృప్తిగా ఉన్న నాకు నా పేరు పత్రికల్లో లేకపోగా అతని కథతో పాటు ఫోటో చూసి తారా స్థాయికి చేరుకుంది. నేనెలా అయినా పర్వాలేదు, ఎదుటి మనిషి నన్ను డామినేట్ చేయకూడదనుకునే క్రూయల్ మెంటాలిటీ ఎందుకనో ఎవరి మీదో చాలా కోపంగా కసిగా ఉంది. నా కథ ప్రింట్ అవ్వకపోయినా పర్లేదు, ప్రింట్ అయిన అతని కథలో నేను విమర్శించగలిగే పాయింట్ ఒక్కటైనా దొరికితే చాలు. నేను విమర్శించను, అది వేరే సంగతి. విమర్శించగలిగే పాయింట్ దొరికితే నా అహం తృప్తి పడుతుంది. ఆత్రంగా కథ చదవటం మొదలుపెట్టి పూర్తి చేశాను. ఆహా, లాభం లేదు, ఒక్కటి దొరకలేదు. వైవాహిక జీవితంలో పిల్లలు లేక భర్త నిరాదరణకు గురైన ఓ స్త్రీ మానసిక సంచలనం. కథా సారాంశం. కథ పూర్తిగా చదివాక అనిపించింది, ఇంత చిన్న వయసులోనే ఇలాంటి థీమ్ తీసుకొని ఫ్యాంటసైజ్ చేసి దాన్ని ఇంత బాగా ప్రజెంట్ చేయగలిగాడంటే భవిష్యత్తులో అతను చేయి తిరిగిన రచయిత అవుతాడని. శత్రువు మీదకి యుద్ధం చేయడానికెళ్ళి అతని మంచితనం చూసో గుణాలు నచ్చో మనం శిబిరం ఎత్తేసి అతని కూటమిలో చేరడం లాంటిదైంది నా పరిస్థితి. ఎప్పుడో ఆరు నెలల క్రితం ఓ కథ తీసుకుని వస్తే చదివి బావుందని చెప్పాను, మార్చుకోవలసినవి చెప్పాను. ఆ తర్వాత అతని గురించి పూర్తిగా మర్చిపోయాను. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అతను నా దగ్గరికి ఇలా వస్తాడని ఊహించలేకపోయాను. పావుగంట తర్వాత ఆత్మపరిశీలన మొదలైంది. అసలు నా అసంతృప్తికి కారణమేంటి? ఎప్పుడైనా ఓ కథ రాసి పత్రికకి పంపిస్తే దానిలో ఏదో లోపం వల్ల తిరిగొస్తే నా కథను అర్థం చేసుకోగలిగేంత బ్రాడ్ మైండ్ వాళ్లకు లేదనుకుని సంతోషపడే మూర్ఖత్వం వల్ల రాసిన కథను ఫ్రెండ్స్కి చూపిస్తే వాళ్ళిచ్చే కాంప్లిమెంట్స్కే కడుపు నిండిపోతే నాకు కావలసింది అది కాదు, ఒక ఎడిటర్ని ప్రభావితం చేయగల రచనా చాతుర్యం అని తెలుసుకోలేక రాసిందాన్ని చదువుకొని నా శైలికి నేనే మురిసిపోతూ నా భుజం నేనే తట్టుకొని అహంగా ప్రవర్తించడం వల్ల సీఏగా ప్రొఫెషనల్లో స్థిరపడ్డాక వృత్తిపరంగా బిజీ కావడంతో కథల గురించి ఆలోచించేంత సమయం లేకపోవడం వల్ల తెలీదు. మొత్తానికి తప్పు నాదేనని తెలిసిన మనసు ఒప్పుకోవట్లేదు.
ఇప్పుడు అతని కథకి బహుమతి వచ్చినందువల్ల నాకు రానందువల్ల ఫీల్ అవుతున్నా గాని ఒకవేళ అతనితో పాటు నా కథకు బహుమతి వచ్చుంటే అప్పుడు తృప్తిగా ఉండేవన్నా? ఆహా, అప్పుడు ఆలోచనలు మళ్ళీ ఇంకోలా సాగేవి. నాకు మూడో బహుమతి వచ్చుంటే మొదటిది రావాలనుకుంటాను. మొదటిది వస్తే నా సుపీరియారిటీ సురక్షితంగా ఉండాలంటే అతనికి అసలు బహుమతే రాకూడదనుకుంటానేమో. కాబట్టి నా ఈ అసంతృప్తికి కారణం కూడా సరిగ్గా తెలియడం లేదు. ఆలోచించే కొద్దీ విచిత్రంగా అనిపించింది. కారణమేమీ లేకుండా అసంతృప్తిగా ఉండటం. అరగంట గడిచాక ముసురుతున్న ఆలోచనలతో నిర్లిప్తంగా ఇంటికి బయలుదేరాను. శ్రీమతి కాఫీ ఇచ్చింది. తాగాక డ్రాయింగ్ రూంలో చంటిగాడు చెక్కు చెదరని కాన్సంట్రేషన్తో ఏదో గీస్తుంటే వాడి దగ్గరికి వెళ్ళాను. నేను రావడం వాడు గమనించలేదేమో. యథాప్రకారంగా ఏదో బొమ్మ వేస్తున్నాడు. వాణ్ణి మాట్లాడించాలా వద్దా అని క్షణం తటపటాయించి వాడి నెత్తిమీద చెయ్యేసి నిమిరాను. వాడు తలెత్తి నా వంక చూశాడు. నేను నవ్వాను. ఎందుకో తెలీదు గాని మనసుకి చాలా రిలీఫ్గా అనిపించింది. అంతలో వాడన్నాడు, డాడీ, స్కూల్లో ఆర్ట్ కాంపిటీషన్ కండక్ట్ చేశారు డాడీ, నేను పార్టిసిపేట్ చేశా. బ్యాడ్ లక్, నాకు ప్రైజ్ రాలేదు. వాడి కంఠంలో ఈర్ష్య, అసూయ, బాధ, అసంతృప్తి లాంటివేమీ అనిపించలేదు. మామూలుగా ఉన్నాడు. ఎన్నో అనుభవాలు ఎదుర్కొన్న నాకే పక్క మనిషి నన్ను మించిపోతుంటే ఈగో దెబ్బతింది. అలాంటిది వీడే ఫీలింగ్ లేకుండా ఎలా ఉండగలుగుతున్నాడు? ఆ విషయమే అడిగాను. ఏమ్మా, నీకు ప్రైజ్ రానందుకేమైనా బాధపడుతున్నావా అని. పడటం లేదు కదా అని ఎదుటి మనిషికి అర్థమయ్యేట్టు, నిజంగా బాధలేదా అని నేననుకుంటూ. బాధెందుకు డాడీ, మొదట్లో ఫీల్ అయ్యా, కానీ తర్వాత ఆలోచించా. సునీల్కి ఆర్ట్ కాంపిటీషన్లో ప్రైజ్ వచ్చింది, నాకు రాలేదు. క్లాసులో ఫస్ట్ మార్క్ నాది, వాడు పూర్. వాడికి ఆర్ట్ లైక్ అయితే నాకు చదువు లైక్. వాడికి ఇష్టమైన దాంట్లో వాడు ఫస్ట్, నాకు ఇష్టమైన దాంట్లో నేను ఫస్ట్. చదువులో వాడికంటే నేను బెటర్ అని నేను సంతోషపడ్డాను. ఆర్టులో నన్ను చూసి వాడు సంతోషపడి ఉంటాడు. ఇంత చిన్న విషయానికి బాధెందుకు డాడ్? నేను పార్టిసిపేట్ చేశా, అదే సాటిస్ఫాక్షన్ నాకు. నెక్స్ట్ టైం ఇంకా బాగా ట్రై చేస్తా. ఎక్కడో హిమాలయాల్లో ఏళ్ల తరబడి తపస్సు చేసి ఒక ముని కనుగొన్న సత్యం. వచ్చి రాని మాటలతో ఆలోచించడం కూడా సరిగ్గా తెలియని వయసులో వాడు చేసిన అనాలిసిస్. వాడు కూడా నన్ను చూసి సంతోషపడి ఉంటాడు అన్న వాడి ఆలోచనలోని మరో కోణం నాకు అలాంటి సత్యాన్నే నేర్పాయి.
ఇంత చిన్న విషయం నాకు తెలియదని కాదు, తెలిసి ఎలా ఉండగలుగుతామనేది ప్రశ్న. జవాబు దొరికింది. మనం చేసే ఏ పనికైనా కమిట్మెంట్ అవసరం. ఒక పనిని ఇన్వాల్వ్ అయి చేయడం వేరు, తప్పదు కాబట్టి చేయడం వేరు. చేసే పనిని ఇన్వాల్వ్మెంట్తో చేస్తే దానికి ప్రైజ్ వచ్చిందా రాలేదా అనేవి చాలా అల్ప విషయాలుగా తోస్తాయి. కేవలం మన కమిట్మెంటే మనకు నిజమైన సంతోషాన్ని ఇస్తుంది. నా కొడుకు చెప్పింది అదే. అప్పటి వరకు ఉన్న ఆలోచనలు అర్థం పర్థం లేని అసూయ మబ్బుల్లా తేలిపోయి హృదయం తేలికైంది. అయితే నేను అనుకున్నట్టుగా ఇలాంటి భావాలు అంత తొందరగా నాలోంచి వెళ్ళలేదు. కొంచెం పాత సినిమా కావడం వల్ల థియేటర్లో జనాలు పెద్దగా లేరు. ఈ సినిమా చూడాలని శ్రీమతి పట్టుపట్టడం వల్ల రావాల్సొస్తుంది. సీట్లో కూర్చున్న ఐదు నిమిషాల తర్వాత సినిమా ప్రారంభమైంది. Sister sentiment. దర్శకుడు సన్నివేశాల్ని బాగానే రక్తి కట్టించాడు. ఇంటర్వెల్లో కూల్ డ్రింక్స్ కోసమై లేచాను. దూరంగా ఓ జంట. ఆమె అటు తిరిగి నవ్వుతోంది. డ్రింక్స్ తీసుకొస్తుంటే అప్రయత్నంగా చూపు మళ్ళీ ఆ వైపుకే మళ్ళింది. తెరిచిన తలుపు సందుల్లోంచి వెలుగుపడి ఆ వెలుగులో ఆమెవరో స్పష్టమైంది. ఆమె ఆమె ఓ క్షణం ఫటాలన పగిలి వేయి ముక్కలైనట్టు, ఓ కెరటం బలంగా తీరాన్ని ఢీకొన్నట్టు అచేతన్నయ్యాను. శరీరంలోని రక్తమంతా ఘనీభవించినట్టు మెదడు ఆలోచించడం మానేసింది. క్షణం నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. శ్రీమతికి చంటాడికి కూల్ డ్రింక్స్ ఇచ్చి కుర్చీలో కూలబడ్డాను. కాసేపటి తర్వాత సినిమా తిరిగి ప్రారంభమైంది. చూపు తెరవైపుంది. ఆలోచనలు ఆమెతో ఒకప్పటి నా అనుభవం దగ్గరున్నాయి. ఏమండి? శ్రీమతి పిలుపుకి తేరుకొని చూస్తే తెర మీద శుభం కార్డుంది. బయటకొస్తూ యథాలాపంగా అటువైపు చూస్తే వాళ్ళు లేరు. ఆమె గురించి తలుచుకున్న కొద్దీ అసహనం పెరిగిపోతుంది. తనిక్కడికెందుకు వచ్చినట్టు? ఫ్యామిలీ షిఫ్ట్ అయిందా? లేదా ఎవరితోనైనా సరదా కోసమేనా? అప్పటికీ ఇప్పటికీ తన అభిరుచుల్లో మార్పేమీ లేదా? తనకింకా అసలు మెంటల్ మెచ్యూరిటీ రాలేదా? ఏది మంచో ఏది కాదో అనే ఆలోచన ఆమెకిప్పుడు వచ్చి ఉండదా? రెండు రోజులు ప్రతి క్షణం ఆలోచనలే వెంటాడాయి నన్ను. తల దువ్వుకుంటున్నా, అన్నం తింటున్నా, చివరికి పెన్నులో ఇంకు పోసుకుంటున్నా కూడా తనెందుకొచ్చినట్టు ఇక్కడికి? ఫ్యామిలీ షిఫ్ట్ అయిందా? లేదా ఎవరితోనైనా? ఇక మూడో రోజు ఉండబట్టలేక హేమప్రసాద్కి ఫోన్ చేశాను. వాడు నా ఫ్రెండ్. ఎప్పుడైనా మనసు బావోలేనప్పుడు శ్రీమతితో కూడా చెప్పకూడని విషయాలు ఏమైనా నన్ను బాధిస్తుంటే వాడి దగ్గరికెళితే పరిష్కారం చెప్తాడు. అలా అని వాడేమీ సైకాలజిస్ట్ కాదు. ఎంసీఏ కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ పెట్టాడు.
సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ చేస్తుంటాడు. వాడిదంతా ఇంటర్నేషనల్ వ్యవహారం కాబట్టి సైకాలజీ బుక్స్ ఎక్కువగా చదువుతుంటాడు. సరిగ్గా ఇరవై నిమిషాల తర్వాత వాడింట్లో వాడి పర్సనల్ రూమ్లో వాడికి నా గురించి మొత్తం వివరంగా చెప్పి చివరిగా అడిగాను. తన ఇరవై ఎనిమిదో ఏట నాకు ఇరవై ఒకటి. అప్పుడు మేము మొదటిసారిగా కలుసుకున్నది. ఇప్పుడు నాకు ఇరవై ఎనిమిది. ఇన్ని సంవత్సరాల్లో తన అభిప్రాయంలో మార్పేమీ లేదా? అది నాకు అనవసరం. తన గురించి ఆలోచిస్తే నాకేం బాధగా లేదు. తనెవరితో తిరిగినా అడిగే హక్కు నాకు లేదు. ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. కానీ ఏదో బాధగా ఉంది. అది బాధ కాదు, దేన్నో కోల్పోతున్నానన్న ఫీలింగ్. నా మీద నాకే అసంతృప్తిగాను, అయిష్టంగాను, ఎవరి మీదో చాలా కోపంగాను, కసిగాను ఉంది. ఎందుకు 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 అలా అనిపిస్తుంది? అంతా విన్న తర్వాత వాడు నవ్వాడు నిశ్శబ్దంగానే. ఒక స్త్రీలోని సున్నితత్వం అంతా నీకు తెలిసి ఇక కొత్తగా చూడటానికి ఆమెలో ఏమీ మిగిలిలేదన్న భావం నీలో పెరిగాక ఆమె మీద నీకు మొదట్లో ఉన్న ప్రేమ సాంద్రత క్రమంగా తగ్గిపోతున్న దశలో నువ్వు ఊరొదిలి వెళ్ళిపోయావు. నీ కెరీర్ విషయంలో పడి నువ్వు ఆ సంగతిని దాదాపు పూర్తిగా మర్చిపోయావు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మరెవరితోనో ఆమెను చూశావు. నీ స్థానాన్ని మరొకడు ఆక్రమించడం నీ కోపం తెప్పించింది. ఒక వ్యక్తిని మరో వ్యక్తి ఎక్కడా డామినేట్ చేసినా భరించగలడేమో కానీ స్త్రీ దగ్గర మాత్రం అలా భరించలేడు. ఇలాంటి సమయంలో ఆమెను చంపెయ్యాలన్నంత కోపం నీకు రావాలి. అలా రాలేదంటే నీలో ఏదో లోపం ఉన్నట్టు. Thank God, నాకు కోపం రావడం తప్పు కాదన్నమాట. సోఫాలో వెనక్కి అనుకుంటూ వాడు చెప్తున్నాడు. ఒకప్పటి నీ వస్తువు చాలా విలువైంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చింది. ట్రై చేస్తే ఇప్పుడు దాన్ని పొందగలవేమో, అది వేరే సంగతి. ఒకప్పుడు నీది కాబట్టి ఇప్పుడు నీదే అనుకుంటున్నావు. నీదని నువ్వు అనుకుంటున్న దాన్ని మరెవడో నీ కళ్ళ ముందే తీసుకెళ్ళిపోతుంటే దాన్ని చూసి నీకు అసూయగా ఉంది. అతడు కూడా నాలాంటి వాడేనేమో అనుకున్నావు కాసేపు. తృప్తి కలగలేదు. అయినా ఆమెవరు? నా చెల్లా పెళ్ళామా? ఆ మాటకొస్తే మా మధ్య ఏ సంబంధము బంధుత్వము లేదే, తనెవరితో తిరిగితే నాకేంటి అనుకున్నావు కాసేపు. అయినా నీ ఈగో తృప్తి పడలేదు. ఎందుకిలా జరుగుతుందని నీలో నువ్వే తర్కించుకున్నావు. అప్పటికీ సమాధానం దొరకలేదు. ఫలితంగా అయిష్టం పెరగసాగింది. నువ్వు చూసిన వాళ్ళిద్దరి మధ్య సెక్స్ ఉండటానికి ఎంత ప్రాబబిలిటీ ఉందో అది లేని కేవలం స్నేహం మాత్రమే ఉండటానికి కూడా అంతే ఛాన్స్ ఉంది. ఆమె నీతో ఉన్నప్పుడు నువ్వు చేస్తున్నది తప్పని నీకు అనిపించలేదు. ఒకవేళ అలా అనిపించినా అందులోని థ్రిల్ మిస్ అవ్వటం నీకు ఇష్టం లేదు.
ఆమె పట్ల నీకున్నది ప్లేటోనిక్ లవ్ అని, కానీ సెక్స్ లేని ప్రేమ శాశ్వతంగా నిలబడదని నీ ఆలోచనలను సమర్థించుకున్నావు. ఇప్పుడు మరో వ్యక్తి ఆమెకు తన ప్రేమ పంచుతుంటే అది ప్రేమ కాదని, కేవలం సెక్సేనని నువ్వు భావిస్తున్నావు. అలా నిజంగా నువ్వు భావిస్తూ ఉంటే నీలో గిల్టీ, ఇన్ఫీరియారిటీ ఉందన్నమాట. నిన్ను నీ అనుభవాన్ని మర్చిపోయిందేమోనన్న ఇన్ఫీరియారిటీ. ఆమెను ఆమె పంచిన అనుభవాన్ని నువ్వు మర్చిపోగా లేంది నిన్ను నువ్విచ్చిన అనుభూతిని ఆమె మర్చిపోవటంలో తప్పేముంది? ఒక పని నువ్వు చేస్తే తప్పు కానప్పుడు అదే పని ఎదుటి వ్యక్తి చేసినప్పుడు తప్పెలా అవుతుంది? ఒక వస్తువు మీద నీకు మోజు తీరి వదిలేశాక వేరెవరో దాన్ని తీసుకుని వాడుకుంటుంటే ఆ వాడుకుంటున్న వ్యక్తి మీద, వాడి సామర్థ్యం మీద నీకు ఈర్ష్య. ప్రస్తుతం అతనికున్న స్థానం ఇప్పుడు నీది కాకుండా పోతున్నందుకు అసూయ. ఆమె గురించి నాకేం బాధగా లేదని నువ్వు పైకి చెప్పినా ఆమెను మిస్ అవుతున్నందుకు లోపల నీకు చాలా బాధగా ఉంది. నువ్వు ఒప్పుకోకపోయినా ఇది నిజం. వాడు తన అభిప్రాయాలను చాలా నిక్కచ్చిగా కఠినంగా చెప్తున్నాడు. అంతే మరి, రోగి జబ్బును బట్టే కదా డాక్టర్ మందిచ్చేది. వాడు చెప్తున్నది అర్థం చేసుకుంటుంటే నా గురించి నాకే వింతగా అనిపిస్తుంది. అయినా నా గురించి ఏమీ పట్టించుకోకుండా వాడు చెప్తూనే ఉన్నాడు. అభిరుచులు, అభిప్రాయాలు నీకు ఉన్నట్లే అందరికీ ఉంటాయి. తమ నమ్మకాల్ని, సిద్ధాంతాల్ని వదులుకొని ఎవరు నీ దారికి రారు. అలా రావాల్సిన అవసరం కూడా వాళ్ళకుండదు. ఒక వ్యక్తి చేసే పని నీకు స్వార్థంలా కనిపిస్తే, అయిష్టం అనిపిస్తేనో దాన్ని మానుకోవలసిన అవసరం అతడికి ఉండదు. ఒకప్పటి నీ ప్రియురాలు మరెవరితోనో తిరుగుతుంటే ఇంతగా పగతో అసూయతో రగిలిపోతున్నావు. ఒకవేళ నీకంటే ముందే ఆమెకు ఇంకో ఫ్రెండ్ ఉంటే వాడు నిన్ను చూసి సరిగ్గా ఇలానే రగిలిపోయి ఉండేవాడు కదా, కాదా? కాదని నువ్వనుకుంటే అది ఆత్మవంచన అవుతుంది. కేవలం నీతో పదిసార్లు పక్క పంచుకున్నందుకే ఇంతలా ఫీల్ అయిపోతున్నావు. మరి ఆమె భర్త మాటేంటి? ఆమె భర్త స్థానంలో నువ్వు, నీ స్థానంలో ఆమె భర్త ఉంటే ఎలా స్పందించేవాడివో ఆలోచించు. నీ మీద నీకు జాలిపోతుంది. యథార్థమేంటో అవగతమవుతుంది. ఆలోచించగలిగితే ఆ స్థాయిలో ఆలోచించు, లేదా అస్సలు ఆ విషయం గురించి ఆలోచించడం మానే. జ్ఞానచక్షువుని కప్పి ఉంచిన అహం, అసంతృప్తి, ఈర్ష్య ఈ మూడు అజ్ఞానపు పొరలు తొలగేసరికి అసలు నేనేమిటో, ప్రస్తుతం ఎలా ఉన్నానో, ఎలా ఉండకూడదో తెలిసింది. తెలిసాక ఇప్పుడు ఆలోచిస్తే ప్రపంచమంతా మామూలుగానే ఉంది. కోపం, అసూయ లాంటి భావాలేవీ లేవు. ఏదో ఓ జీవిత సత్యం తెలుసుకున్న వాడిలా మనసు నిర్మలంగా ఉంది. ఈ విషయం తెలియని నేను నేనెలా ఆలోచిస్తానో ప్రపంచమంతా అదే విధంగా ఆలోచించాలని, నాకేవి నచ్చుతాయో నచ్చవో అందరికీ అలాగే ఉండాలని, అసలు ప్రపంచంలోని ప్రజలంతా నా అంత తెలివిగా ఎందుకు ఆలోచించడం లేదని మూర్ఖంగా అనుకునే ఓ అజ్ఞానిని. చాలా భావాలున్న అజ్ఞానిని.
కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.